క్రీస్తును గూర్చిన మాట వలన కలుగుతుంది. వినాలంట. లాజర్ను పంపించమంటే లాజర్ను పంపించటం లేదు. చార్లెస్ స్పర్జన్ ఒక మాట చెప్తాడు, అరే నరకానికి వెళ్ళిన తర్వాత ఒకవేళ అమ్మ పరదేశికి వెళ్ళిందనుకో, కూతురు నరకానికి వెళ్ళిందనుకో, ఈవిడ మొరపెడుతుంది, అమ్మ నేను నీ కూతురుగా నీ గోటుతో కొన్ని నీళ్ళు పంపించంటే అట్నుంచి వినపడే మాట ఏంటి? అమ్మ సంతోషమైన అంటే నాకు చాలా ప్రేమ, నేను నీకు నీళ్ళు తెద్దామని ఫ్రిడ్జ్లో బాటిల్ పెట్టున్నాను, కాకపోతే మధ్యలో చాలా పెద్ద అగాధం ఉంది, ఇది దాటడానికే కష్టం, బాటిల్ వేసేసినా అగాధంలో పడిపోతుంది అని చెప్తుంది. అవునా? ఎంత ప్రేమించిన తండ్రి అయినా ప్రేమించిన తల్లి అయినా అటువైపు బిడ్డలుంటే ఇటువైపు నుంచి ఏం చెప్పాలా? నీళ్ళు రెడీగా ఉన్నాయినా కానీ దాటేదానికి వంతెన లేదు అని చెప్పాలా. చార్లెస్ స్పర్జన్ అంటాడు, ఒక్కసారి నరకానికి వెళ్ళిన తర్వాత నీ బిడ్డకు కూడా నువ్వు ఒక చుక్క నీళ్ళు ఇవ్వలేవు, కాబట్టి బ్రతికుండగానే కన్నీళ్ళైనా కార్చు వాళ్ళ కోసం అంటాడు. అర్థమైందా? చావగానే నీ బిడ్డకు కూడా నువ్వు గోటుతో నీళ్ళు ఇవ్వలేవు, కాబట్టి వాళ్ళ కోసం కన్నీళ్ళు కార్చు, వాళ్ళ మారు మనసు కోసం కన్నీళ్ళు కార్చు, వాళ్ళ రక్షణ కోసం కన్నీళ్ళు కార్చు అంటాడు. కన్నీటితో నా ప్రార్థన, దేవుడన్నా ఇక్కడ దేవుడు రక్షిస్తే మంచిది, అక్కడ నువ్వు నీళ్ళు ఇవ్వలేవు, ఇక్కడ నువ్వు కన్నీళ్ళు కార్చు అంటాడు. ఎంత మంచి మాట కదా. మనం పట్టించుకోం చాలా సందర్భాల్లో, చూస్తున్నట్టుగా అలా వదిలిపెట్టేస్తుంటాం. చార్లెస్ స్పర్జన్ అంటాడు, ఇప్పుడు కన్నీళ్ళు కార్చు, ఎందుకంటే నువ్వు ఒక చుక్క నీళ్ళు కూడా ఇవ్వలేవు, కేకలు వినిపిస్తాయి నీకు, నువ్వు చుక్క నీళ్ళు కూడా ఇవ్వలేవు, ఇద్దామనుకున్న అవకాశం లేదు. అది భయంకరమైన పరిస్థితి. వారును ఈ వేదనకరమైన స్థలముకు రాకుండా సాక్ష్యం ఇచ్చేదానికి లాజర్ను పంపించన్నాడు. పంపించవు లాజర్ని. ఒకవేళ లాజర్ను పంపించినా సరే ప్రేతాత్మ వచ్చిందనుకో రాళ్ళు ఎత్తుకుంటారు, కానీ